డ్రాగన్ కంట్రీతో జల యుద్ధం తప్పదా? ఈ ప్రశ్నకు సమాధానం అవుననే వినిపిస్తోంది. గత కొన్నేళ్లుగా సరిహద్దుల్లో విచ్చలవిడి నిర్మాణాలు చేపడుతున్న జిన్పింగ్ సర్కార్ ఇప్పుడు ఏకంగా ఓ భారీ డ్యామే నిర్మిస్తోంది. అది కూడా అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో కావడం ఆందోళన కలిగిస్తోంది. ఇదే విషయమై అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగింది. ఆ డ్యాం విషయంలో చైనాతో చర్చ జరపాలని బీజేపీ ఎమ్మెల్యేనే కేంద్రాన్ని డిమాండ్ చేశారంటే సమస్య తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ఇప్పటి వరకు అరుణాచల్ ప్రదేశ్ పేర్లు మార్చుతూ రెచ్చిపోయిన డ్రాగన్ కంట్రీ జల యుద్ధం వైపు అడుగులేయడం వెనుక వ్యూహమేంటి? ఈ విషయంలో చైనాకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? Watch this.
భారత్తో సరిహద్దు వివాదం చైనా వ్యూహం మార్చిందా? అరుణాచల్ బోర్డర్లో భారీ డ్యాం నిర్మాణం అందుకేనా? జలయుద్ధంలో డ్రాగన్కు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? భవిష్యత్తు యుద్ధాలన్నీ గుక్కెడు నీళ్ల కోసమే. మన కాలజ్ఞాని బ్రహ్మంగారు అప్పుడెప్పుడో చెప్పిన మాటే ఇది. కానీ సరిహద్దుల్లో డ్రాగన్ యాక్షన్ చూస్తుంటే మాత్రం ఆ సమయం వచ్చేసిందా అన్న అనుమానాలు అంతకంతకు పెరుగుతున్నాయి. దీని కారణం బోర్డర్లో డర్టీ డ్రాగన్ ఆడుతున్న డెడ్లీ గేమే. నిన్న మొన్నటి వరకు సైనిక పరంగా మన దేశాన్ని ఢీకొట్టేందుకు అవసరమైన నిర్మాణాలు చేపడుతూ వచ్చిన బీజింగ్ ఇప్పుడు యాక్షన్ మార్చింది. ఓ భారీ నీటి ప్రాజెక్టు నిర్మిస్తోంది. అది కూడా అరుణాచల్ ప్రదేశ్కు అత్యంత సమీపంలోనే దాని నిర్మాణం జరుగుతోంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే అరుణాచల్ ప్రదేశ్తో పాటు బంగ్లాదేశ్లోనూ జల విలయం తప్పదు. బీజింగ్ వ్యూహం కూడా భారత్లో విధ్వంసం సృష్టించాలన్నదే. అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే ఇదే విషయమై ఆందోళన వ్యక్తం చేశారు.
There is no water treaty in between China and India. जो पंचशील जो एग्रीमेंट भी था उसमें कोई इसका जिक्र नहीं था। So now a time has come, we have to not say that the केंद्र सरकार नहीं बोलना चाहिए कि दैट उसको we can not take it very lightly now. Xinjiang province जो है, it is in China sir, the big bend, that is where they are going to have the project of sixty thousand megawatts. So what can we do?
Arunachal సరిహద్దులో చైనా డ్యాం నిర్మాణంపై ఎమ్మెల్యే నినాంగ్ ఎరింగ్ ఆందోళన ఇదే. ఈ డ్యాం నిర్మాణం పూర్తయితే వరదలు ఏర్పడే ప్రమాదం ఉందనేది ఎరింగ్ ఆందోళన. ఈ విషయాన్ని చైనాతో చర్చించాలని ఆయన కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అంతర్జాతీయ సరిహద్దు సమీపంలోని మెడోగ్లోని యార్లంగ్ సాంగ్పో నదిపై అరవై వేల మెగావాట్ల విద్యుదుత్పత్తి సామర్థ్యంతో భారీ డ్యాంను నిర్మిస్తోంది. సాంగ్పో నదిని అరుణాచల్ ప్రదేశ్లోని సియాంగ్, అస్సాంలో బ్రహ్మపుత్ర అని పిలుస్తారు. అయితే అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సభలో ప్రసంగిస్తూ కేంద్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే ఎరింగ్ మాట్లాడుతూ తాము పొరుగు దేశాన్ని నమ్మలేమన్నారు. చైనా ఎప్పుడు ఏం చేస్తుందో తెలియడం లేదని, చైనా మొత్తం నదీ ప్రవాహాన్ని మళ్లించడం ద్వారా సియాంగ్ను ముంచేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని వెల్లడించారు. ఈ డ్యాం నిర్మాణం పూర్తయితే భారత్పైనే కాకుండా బంగ్లాదేశ్పై కూడా దీని ప్రభావంతో వరదలు సంభవించే అవకాశం ఉంటుందని బీజేపీ ఎమ్మెల్యే ఎరింగ్ తేల్చి చెప్పారు.
Yarlung Zangbo में जो जांगमू डैम है, लास्ट टाइम जब उसका ब्रेक हुआ था कितना हैवक क्रिएट किया था। जब एक डैम इतना क्रिएट कर सकता है, वह suppose fifty thousand mega sixty thousand megawatt dam टूट जाएगा या जानबूझ के वो लोग छोड़ देंगे, तो you can imagine what be the fate of Bangladesh और असम और Arunachal. So we have to take precautions.
నిజానికి యార్లంగ్ సాంగ్పో నదిపై భారీ ఆనకట్ట వల్ల ముప్పు పొంచి ఉన్న దృష్ట్యా సియాంగ్ నదిపై భారీ బ్యారేజీ నిర్మించాలని కేంద్రం ప్రతిపాదించిందని అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు గతేడాది సెప్టెంబర్లో తెలియజేశారు. అధిక నీటిని విడుదల చేస్తే వరదల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి పెద్ద నిర్మాణాలు చేయాల్సి ఉంటుందన్నారు. చైనా ప్రాజెక్టు పూర్తయిన తర్వాత సియాంగ్ నది పరిస్థితిపై కేంద్రం కూడా ఆందోళన వ్యక్తం చేసింది అని చెప్పుకొచ్చారు. నదీ ప్రవాహాన్ని చైనా మళ్లిస్తే పెద్ద ఎత్తున భూమి కోతకు గురవుతుందని పెమా ఖండు పేర్కొన్నారు. తాజాగా రాష్ట్ర అసెంబ్లీలో ఈ విషయంపైనే ఆందోళన వ్యక్తం చేశారు నినాంగ్. అయితే ఎమ్మెల్యే చెప్పినట్టు చైనాతో చర్చలు జరిపినా ఒరిగేదేం ఉండదు. ఎందుకంటే భారత్ చైనా మధ్య నీటి ఒప్పందమేది జరగలేదు. జరిగినా అది మన మాట వినదు. కాబట్టి దాని రూట్లోనే మనము వెళ్ళాలి. ఈ లెక్క మోడీ సర్కార్కు కూడా తెలుసు. అందుకే బీజింగ్కు దిమ్మ తిరిగిపోయే స్ట్రాటజీని ఎప్పుడూ తెరపైకి తెచ్చింది. ఇప్పుడు దాన్ని ఆచరణలో పెట్టడం ఒకటే balance. Hydro power projects. China జలకుట్రలకు భారత్ mark master counter ఇదే. హైడ్రో పవర్ ప్రాజెక్టులంటే నదుల్లోని నీటి ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసేవి అన్నమాట. అరుణాచల్ ప్రదేశ్లో పన్నెండు పవర్ స్టేషన్లు నిర్మించాలని ఢిల్లీ ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రాజెక్టుల కోసం ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయల బడ్జెట్ను ఢిల్లీ కేటాయించింది. త్వరలో ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లోనే ఈ ప్రాజెక్టుకు కేటాయింపులు జరిపే అవకాశం ఉంది. అదే జరిగితే చైనాతో జల యుద్ధంలో దేనికైనా రెడీ అని తేల్చి చెప్పేసినట్టే. ఈ విషయం బీజింగ్ కూడా తెలుసు. అందుకే భారత ప్రాజెక్టుల విషయంలో అడ్డు తగిలే ప్రయత్నం చేస్తోంది. అరుణాచల్ ప్రదేశ్లో హైడ్రో పవర్ ప్లాంట్లు నిర్మించే హక్కు భారత్కు లేదని డ్రాగన్ వాదిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ను దక్షిణ టిబెట్ గా పేర్కొంటూ ఆ ప్రాంతం తమ భూభాగం కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాజెక్టులు నిర్మించడానికి వీల్లేదంటోంది. నిజానికి చైనా వాదనలను ప్రపంచంలో ఏ దేశమూ అంగీకరించడం లేదు. అంతర్జాతీయంగా చైనాకు ఎలాంటి మద్దతు లేదు. బీజింగ్ చెబుతున్న దానికి కనీసం న్యాయపరమైన చారిత్రాత్మక ఆధారాలు కూడా లేవు. కానీ ఈ విషయంలో భారత్ను రెచ్చగొట్టేందుకు చైనా తీవ్రంగా యత్నిస్తోంది. ఈ విషయంలో భారత్ కూడా చైనాను లెక్క చేయదు. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా అరుణాచల్ ప్రదేశ్ మన మట్టి. బ్రహ్మపుత్రపై డ్యాం నిర్మించడం ద్వారా ఆ నదిని తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలనేది బీజింగ్ వ్యూహం. ఈ డ్యాం నిర్మాణం పూర్తయిన తర్వాత నీటిని దిగువకు విడుదల చేయకపోతే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలను ఎడారులుగా మార్చేయొచ్చు. అంతేకాదు, ఒకసారిగా నీటిని దిగువకు వదిలితే అవే రాష్ట్రాల్లో వరద ముంచుకొస్తుంది. ఈ రెండు రాష్ట్రాలతో పాటు పొరుగునే ఉండే బంగ్లాదేశ్లోనూ జల ప్రళయం ఏర్పడుతుంది. ఇది భారత్కు తీవ్ర నష్టాన్ని మిగులుస్తుంది. అందుకే బ్రహ్మపుత్రపై డ్యాం నిర్మాణాన్ని అడ్డుకునేందుకు భారత్ తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ చైనా మన ఆందోళనల్ని పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే బ్రహ్మపుత్ర నదిపై పన్నెండు భారీ ప్రాజెక్టులు నిర్మించాలని ప్లాన్ చేసింది భారత్. ఈ ప్రాజెక్టులు పూర్తయితే ఒకవేళ చైనా భారీగా నీటిని దిగువకు వదిలినా మనకు వచ్చే ఇబ్బందే ఉండదు. దిగువకు నీటిని విడుదల చేయకపోయినా ఈ ప్రాజెక్టులో నీటిని వినియోగించుకోవచ్చు. అదనంగా విద్యుత్ కొరత కూడా తగ్గుతుంది. అందుకే చైనా ఈ ప్రాజెక్టులపై గగ్గోలు పెడుతోంది. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ బడ్జెట్ సమావేశాల్లోనే నిధుల కేటాయింపులు జరిపి ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకువెళ్లే అవకాశం ఉంది. మొత్తంగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా డ్రాగన్ ప్రాజెక్టుకు ప్రాజెక్టుతోనే బదులిచ్చేలా భారత్ యాక్షన్లోకి దిగిపోయింది. మరి రానున్న రోజుల్లో బ్రహ్మపుత్ర వేదికగా రెండు దేశాల జలయుద్ధం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.